Hi hello welcome to G R T V. Congress అగ్రనేత, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఆదాని వ్యతిరేకత నిరసనలో కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి పాటిస్తుందని వ్యాఖ్యానించారు. పార్లమెంటులో ఒకలా, తెలంగాణ అసెంబ్లీలో మరోలా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. రాహుల్ జీ, ఇది ఎలాంటి వంచన? పార్లమెంటులో ఆదాని, మోదీ ఫోటో ఉన్న టీషర్ట్ ధరించడం మీకు సరైనదేనా? అయితే మీ అడుగుజాడల్లో నడిచి తెలంగాణ అసెంబ్లీలో ఆదాని రేవంత్ వ్యవహారాన్ని బయట పెట్టడానికి మాకు ఎందుకు అనుమతి లేదు? దీనికి సమాధానం చెప్పండి అంటూ KTR నిలదీశారు. ఈ మేరకు రాహుల్ మోదీ, ఆదాని చిత్రాలతో ఉన్న టీషర్ట్లను ధరించి ఫోటోలను ట్వీట్కు జత చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతుంది. అసెంబ్లీ సమావేశాల్లో తొలి రోజే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల పట్ల ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించింది. ఆదాని రేవంత్ మధ్య చీకటి సంబంధాన్ని తెలంగాణ ప్రజలకు తెలిపేలా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆదాని, రేవంత్ ఫోటోలు ముద్రించిన టీషర్ట్లను ధరించగా లోపలికి వెళ్లేందుకు పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. తమకు నిరసన తెలిపే హక్కు లేదా అని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోలీసులను ప్రశ్నించారు. అయినా అనుమతించకపోవడంతో రోడ్డుపై నిరసనకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అసెంబ్లీకి వెళ్లేందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వారిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించారు. దీంతో కొద్దిసేపు ఎమ్మెల్యేలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదం ఉండడంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.